చిలకలూరుపేట పట్నంలోని ysrcp party councillor Jaladi Subbarao కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి నేషనల్ హైవే దగ్గర నుంచి పసుమర్తికి వెళ్లే రహదారి ని రెండు వేల పంతొమ్మిది vidadala rajini శాసనసభ్యురాలు అయిన తర్వాత అక్కడ డిస్ట్రిబ్యూట్ ల్యాండ్ని వారుకొని ఆ రహదారికి చుట్టూ ప్రహరీ నిర్మించారు. అయితే నేషనల్ హైవే దగ్గర నుంచి pasumarthi అటుపైకి వెళ్లే గ్రామాలకి ఆ ప్రహరీ కట్టడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా అటు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు స్థలాలు, పొలాలు ఉన్నాయి. అలాగే అక్కడ నివాసం ఉండేవారు కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు. ఈ సమస్యని ఎన్నోసార్లు శాసనసభ్యులు vidadala rajini దృష్టికి తీసుకెళ్లామని తెలియజేశారు. కానీ ఇప్పటివరకు ఆ సమస్యను వారు పరిష్కరించలేదు. వారి మామయ్య vidadala lakshmi narayana ఆ గోడ తీయాలంటే మమ్మల్ని కోటి రూపాయలు డిమాండ్ చేశారు. లేదా యాభై లక్షలు లేదా పది లక్షలైనా ఇవ్వాలని హుకుం జారీ చేశారు. మా దగ్గర ఉన్న పూర్తి ఆధారాలతో మేము ఎక్కడికి అయినా చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే vidadala lakshmi narayana వారి కుటుంబ సభ్యులు చర్చకు రాగలరా? ఈ సమస్యని సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు దృష్టికి కూడా తీసుకుని వెళ్లాను. వారు కూడా వారితో మాట్లాడి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేశారు. pasumarthi గ్రామ నాయకులు జాలాది సుబ్బారావు త్వరలో ఆ ప్రహరీ కట్టిన దగ్గర అక్కడ రైతులు, pasumarthi గ్రామ ప్రజలు అందరము ధర్నా నిర్వహిస్తాము. అక్కడ నుండి పాదయాత్ర చేసుకుంటూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మంత్రి రజనీ పార్టీ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఆమెకు వినతిపత్రాన్ని అందజేసి అక్కడ నుండి రాజ్యసభ సభ్యులు రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయి రెడ్డికి వినతిపత్రాన్ని అందజేస్తామన్నారు. ఈ సమస్య తీరేంతవరకు అక్కడ రైతులు, ప్రజలు అందరము పోరాడుతూనే ఉంటామని తెలియజేశారు. మీడియా సమావేశంలో ysrcp పార్టీ నాయకులు జాలాది సుబ్బారావు, దశరథ రామయ్య, తోట లక్ష్మీనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. Media buzz Telugu news channel.
శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ గారు హైవే మీద నుంచి pasumarru వరకు సర్వే చేపించి వంద అడుగుల రోడ్డు ఉన్నది అని చెప్పి దాని మీద సర్వే చేపించి ఆ రోడ్డు వేపించడం, అది నా ద్వారా వేపించడం జరిగింది. దాన్ని నేనే వంద అడుగుల రోడ్డుగా ఫామ్ చేసి గవర్నమెంట్ వారి నిధులు ఇరవై ఐదు లక్షలు ప్లస్ నా సొంత డబ్బులు కూడా కొంత వేసుకొని దానికి రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ క్రమంలో బ్రిడ్జి కట్టడం నాలుగు సంవత్సరాలు పెట్టినందువల్ల ఆర్టీసీ బస్సులు, లారీలు మేదరమెట్ల నుంచి చీరాల వరకు ట్రాఫిక్ మొత్తం అదే రోడ్లో కూడా వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో రాజశేఖర్ గారు ఈ కేబీ రోడ్లో కూడా ట్రాఫిక్ తగ్గించడానికి దాన్ని మనం వాడుకోవచ్చు అనే దాంతో దాన్ని మంచి రోడ్డుగా రోడ్డుగా ఫామ్ చేయడం కోసం దాన్ని పటిష్టంగా మెటల్ రోడ్డుగా ఏర్పాటు చేసి దాన్ని మళ్ళీ తారు రోడ్డుగా ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో వైఎస్ఆర్ చనిపోవడం, రాజశేఖర రెడ్డి గారు, ఆ క్రమంలో అది కాలేదు. తర్వాత గవర్నమెంట్లో పత్తిపాటి పుల్లారావు గారు మూడు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ చేయించారు.
హైవే టు ఈవూరుపాలెం వయా pasumarru రెండు వేల పదిహేనులో శాంక్షన్ చేయించారు. అది కూడా టెండర్ వేయడానికి ఎవరు రాలేదు, కార్యరూపం దాల్చలేదు. కానీ ఆ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో vidadala lakshmi narayana గారు sixteen bar A sixteen bar one ఉన్నదాన్ని ఏగా మార్చి కంతేటి పద్మావతి గారి పేరు మీద అడంగలు సృష్టించి ఆయన దొంగ దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని దాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళ అబ్బాయికి గిఫ్ట్గా మార్చి రెండు వేల ఇరవైలో గోడ కట్ట ఇరవై రెండులో గోడ కట్టడం జరిగింది. ఆ క్రమంలో మేము పోయి అడగటం ఆయన్ని, ఇదిగో చేద్దాం, ఏదో ఒక కోటి రూపాయలు ఇస్తే గోడ తీసేస్తాను నాతోటి అంటాం, యాభై లక్షలు అడగటం, మళ్ళీ చివరికి పది లక్షలు ఇవ్వటం, ఈ కరోనా వల్ల మేము పది లక్షలు పోగు చేయలేకపోవటం, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. ఏదో వాళ్ళు చేస్తారులే, మేము గోపి గారిని అడగటం, రజనీ గారికి ఒక అర్జీ ఇవ్వటం, ఎక్వైర్ చేసినా వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేము మావయ్య గారికి రోడ్డు వేయమని మేము అడగటం, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఏది చేస్తారులే అని గత ఆరు నెలల వరకు వెయిట్ చేస్తాం, ఇక వాళ్ళు చేసే పరిస్థితులు లేరు. కాబట్టి దాన్ని ఈరోజు మేము ఈ రూపానికి తీసుకొచ్చుకున్నాము. త్వరలో వాళ్ళు త్వరలో వాళ్ళు ఏదైనా పరిష్కారం చూపిస్తే సరే ఉంది, లేకపోతే మా పది గ్రామాలు కమిటీగా ఏర్పడి రోడ్డు బాధితుల సంఘంగా ఏర్పడి చిలకలూరుపేట నుంచి పాదయాత్ర చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారికి వినతి పత్రం ఇస్తాము, విజయసాయి రెడ్డి గారికి వినతి పత్రం ఇస్తాము, వయా గుంటూరు పశ్చిమ రజనీ గారి ఆఫీస్ మీదకి వెళ్ళి రజనీ ఆఫీస్ గారి దగ్గర కూడా ఆమెకు ఒక వినతి పత్రం ఇచ్చి ఆమె దగ్గర కూడా ఒక గంట సేపు ధర్నా చేసి అటు నుంచి అటు జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఆడ ఒక రోజు ధర్నా కార్యక్రమం పెట్టి తాడేపల్లి జగన్ గారి ఆఫీస్ దగ్గర ఆయనకు ఒక వినతి పత్రం ఇస్తాము.
అధికారులు అధికారులు
త్వరలో ఇదంతా కూడా కార్యరూపం దాల్చుకుంటామని తెలియజేస్తా ఉన్నాను.
మీరు అధికారుల చుట్టూ తిరిగారు కదా, అది ఒక మాట.
ఇక్కడ చాలా దఫాలుగా అది అధికారుల చుట్టూ తిరిగాం, పోలీస్ డిపార్ట్మెంట్ తిరిగాం, రెవెన్యూ వాళ్ళ దగ్గర తిరిగాము. మంత్రిగా ఉన్నారు, మేమేం చేయలేము, మీది మీది మేము సాల్వ్ చేయలేమని వాళ్ళు తెలియ చెప్పేశారు. వాళ్ళు వదిలేశారు కదా.
మిత్రులందరికీ గత నాలుగు రోజులుగా జరుగుతున్న చర్చ మీ అందరు చూస్తూ ఉంది గొర్రెల మండి రోడ్డు గురించి. ఈ గొర్రెల మండి రోడ్డు గురించి పూర్వాపరాలు కొంత చెప్పాల్సిన అవసరం ఉంది, మీ ద్వారా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇది విషయం ఏంటంటే, నేషనల్ హైవే నుంచి చీరాలగా రోడ్డు ఉంది. నేషనల్ హైవే ఒకప్పుడు pasumarru మాది, ఇక్కడ రాజాపేట సంత ఉండేది. రాజాపేట సంతకు రావడానికి చీరాల నుంచి రోడ్డు ఉండేది. ఈ నేషనల్ హైవేని క్రాస్ చేసుకుంటూ రాజాపేట పోయేది. అటువంటి రోడ్డుని ఈ మొదట్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎన్ఎస్పి కెనాల్స్ వారి మ్యాప్ ద్వారా కూడా దాన్ని రోడ్డుగా చూపిస్తూ ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎన్ఎస్పి కెనాల్స్ వారి మ్యాప్ ద్వారా. ఆ తర్వాత యాభై ఆరు తర్వాత ఆ రోడ్డు అమ్మిడి ఒక ముక్కకి, ఆ పదహారు సర్వే నెంబర్ ముక్కకి ఈనాం పట్టా తీసుకున్నాడు. ఈనాం పట్టా తీసుకొని దాన్ని తదనంతరం పాస్బుక్ ద్వారా కొన్ని చేతులు మారుతూ వచ్చింది. వ్యవసాయం పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత
ఈనాం పట్ట ఎప్పుడు తీసుకున్నారండి?
యాభై ఆరు తర్వాత అంటే ఎప్పుడు?
అవును, అది రికార్డులో లేదు. రెవెన్యూ వారి రికార్డులో కానీ ఆర్హెచ్లో కానీ రిజిస్ట్రార్లో కానీ వాటి తాలూకు ఆర్హెచ్లో మటుకు లేదు. ఆ తర్వాత మనకు రెండు వేల ఐదు సంవత్సరంలో pasumarru బ్రిడ్జి పడిపోయింది. బ్రిడ్జి పడిపోయిన క్రమంలో చిలకలూరుపేట నుంచి చీరాలకి కనెక్టివిటీ లేకపోవడంతో అప్పుడు శాసనసభ్యులు గారు అయినటువంటి మర్రాశేఖర్ గారిని ప్రజలందరూ సంప్రదించగా ఆయన ఈ రోడ్డు మీద నుంచి pasumarru కనెక్టివిటీకి మట్టి రోడ్డుకి కొంత డబ్బులు శాంక్షన్ చేశారు. అప్పుడు ఈ కనెక్టివిటీలో ఉన్న ఈ పట్టా ఉన్నటువంటి భూమిలో కూడా రోడ్డు వేయాల్సి వచ్చింది. అప్పుడు ఆ భూమి ఉన్న రైతులు ఏం చెప్పారంటే, ఇది ఆల్రెడీ మేము పట్టాగా తీసుకున్నాను, మేమేం కొనుక్కున్నది కాదు, కాబట్టి మీరు రోడ్డు వేసుకోండి, మాకు ఇబ్బంది లేదని వాళ్ళు రోడ్డు వేసుకోమన్నారు. వాళ్ళ యొక్క అనుమతితోటి కింద నుంచి పై దాకా రోడ్డు వేయడం జరిగింది. రెండు వేల ఆరులో ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇరవై లక్షలు శాంక్షన్ అయింది. ఇరవై లక్షలతోటి రెండు వేల పదిలో మెటల్ రోడ్డు వేయడం జరిగింది. మెటల్ రోడ్డు కూడా రెండోసారి ఈ మెటల్ రోడ్డు వేసిన క్రమంలో ఇది రెండు వేల తొమ్మిదిలో శాంక్షన్ అయింది, పదకొండులో వేశారు మెటల్ రోడ్డు. ఈ మెటల్ రోడ్డు వేసినాక
ఎంత తోటి వేసింది?
పంతొమ్మిది లక్షల చిల్లర. ఆ తర్వాత ఆ క్రమంలో ఆ ఖాళీగా ఉన్న భూమిని రెండు వేల పదిలో vidadala lakshmi narayana గారు ముప్పై ఎనిమిది డాష్ నలభై ఎనిమిది బై రెండు వేల పది ఈ డాక్యుమెంట్ ద్వారా సౌత్లో రోడ్డు ఉంది అని చూపిస్తూ సౌత్ రోడ్డు అని ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రోడ్డు పక్కన ఉన్నటువంటి స్థలాన్ని, అది మొత్తం ఎకరన్నర, ఆ ఎకరన్నరలో ఒక డెబ్బై మూడు సెంట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు ఖాళీగా ఉన్న స్థలాన్ని. ఆ తర్వాత రెండు వేల పదకొండులో మళ్ళీ దాన్ని వాళ్ళ కోడలు గారైనటువంటి విడదల సుశీల గారికి రిజిస్టర్ చేశాడు మళ్ళీ. అప్పుడు కూడా సౌత్ రోడ్ అనే డాక్యుమెంట్లో ఉదహరించారు రెండు వేల పదకొండులో. అప్పటి నుంచి పదకొండు నుంచి కూడా ఆ రోడ్డు నడుస్తూనే ఉంది, జరిగిపోతానే ఉంది. ఈ మధ్యలో అది కోర్టులోకి వెళ్ళింది. ఆ రోడ్డుని ఫేస్ ఆనుకొని అటు వెనక పక్క ఒక కాలనీ ఏర్పడింది, బీసీలు ఉండేటువంటి ఒక కాలనీ. అలాగే ఇటు నుంచి పొలాలు కనీసం ముత్తరాసులు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ కనీసం ఒక వెయ్యి ఎకరం పొలానికి కూడా ఇటు నుంచే దారి, అది కరెంటు స్తంభాలు కూడా వేసి ఉంది. ఆ తర్వాత అది కోర్టులో పడింది. కోర్టులో ఎవరు పట్టించుకోకపోవడం వల్ల అది డిస్ప్యూటెడ్గానే ఉండిపోయింది. రెండు వేల పదిహేనులో పుల్లారా
కోర్టులో ఏమని పడింది?
అది రెడ్ మార్క్ ల్యాండ్గా ఉంది.
రెడ్ మార్క్ ల్యాండ్. ఎట్లా అప్పుడు ఏం చెప్పింది?
అవును, కోర్టు వీళ్ళు ఆ పొలం ఉన్నటువంటి వాళ్ళు ఇది మాది అని డిక్లేర్ చేయమన్నారు. రిజిస్టర్ చేయలేదు కదా ఎవరికని డిక్లేర్ చేయమని కోర్టుకు పోయారు.
నిన్న ప్రెస్ మీట్లో రిట్ పిటిషన్ చేసాం హైకోర్టులో, మాకే ఫేవర్గా వచ్చింది అన్నారు.
ఎవరు?
ప్రెస్ మీట్లో మీరు చెప్పిన ప్రెస్ మీట్లో హైకోర్టు రిట్ పిటిషన్ చేసాం, మా ఫేవర్గా వచ్చిన డాక్యుమెంట్ కూడా ఇచ్చారు.
సరే, వాళ్ళకి ఫేవర్గా వచ్చిందా ఏమొచ్చిందా కాదు, రోడ్డుగా ఉందా లేదా ఆ రోజుకి, వీళ్ళు కొనే రోజుకి రోడ్డు ఉందా లేదా. ఒక ప్రజాప్రతినిధి ఒక ప్రజాప్రతినిధి కుటుంబం అనేది సహజంగా రోడ్లు వేయటం చూస్తుంటాం.
ఈ రోజు కూడా ఆ డెబ్బై ఏడు సెంట్లు రెడ్ మార్కే, ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్ కాదు, రెడ్ మార్క్.
లేదు రోడ్లు
దాన్ని సిక్స్టీన్ బార్ వన్ ఏగా మార్చి కంతేటి పద్మావతి మీదకి అడంగలు సృష్టించి రెండు వేల పంతొమ్మిదిలో రజనీ గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత పదో నెలలో పంతొమ్మిదో సంవత్సరం పదో నెలలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
వాళ్ళు వాళ్ళు చెప్తారు. నిన్న వాళ్ళు ప్రెస్ మీట్లో రెండు వేల పద్నాలుగులో కొన్నామని చెప్తున్నారు. కాదండి, ఇది చూడండి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఆగస్ట్ నెల తారీఖు ఇరవై ఆరో తారీఖు. అలాగే వాళ్ళు మేము ఆడప్పుడే రోడ్లు కట్టి ఉండే ఇరవై ఆరు నాడే అని చెప్తా వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇది వాళ్ళకి అమ్మేవాళ్ళు వాళ్ళకి అమ్మే రోజు ఇదిగోండి ఖాళీ స్థలం మీద ఫోటో దిగారు వాళ్ళకి అమ్మిన వాళ్ళు, అదే డాక్యుమెంట్లో.
లాయర్ గారు అనూష లాయర్ కంతేటి అనూష
పైగా వాళ్ళు ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళే అనుకుంటా బహుశా. కొంత రెండు వేల పదిలో కొన్నారు. రోడ్డుగా ఉన్న ప్రాంతాన్ని మొన్న పంతొమ్మిదిలో ఈ ఇరవై ఆరో తారీఖు కొన్నారు.
రెండు వేల పంతొమ్మిది నవంబర్లో కొన్నారు.
అది విషయం. అక్కడ
రజనీ గారు ఎమ్మెల్యే గారు అయినాక ఆరు నెలల తర్వాత అది కొన్నది, ఆ భూమి రోడ్డుని కొన్నది.
కొన్నది రోడ్డును కొన్నది,
అది అసలు ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్ కాదు,
డిస్ప్యూటెడ్ ల్యాండ్గా ఉంది ఈ రోజు కూడా.
ఈ రోజు కూడా డిస్ప్యూటెడ్ ల్యాండే. ఆర్డీఓ గారు రెండు వేల పద్నాలుగులో హైకోర్టుకు సబ్మిట్ చేశాడు. అరవై ఐదు సెంట్లు రిమార్క్స్లో అది రోడ్డు, నూట యాభై నంబర్లో అరవై ఐదు సెంట్లు రోడ్డే. రెండు వేల పద్నాలుగులో ఆర్డీఓ గారు హైకోర్టుకి పంపించాడు. లాస్ట్లో పేరా కూడా ఇచ్చాడు. అది ప్రైవేట్ భూమి అని వాళ్ళు ఏదైనా పేపర్స్ చూపిస్తే నలభై ఎనిమిది లక్షల చొప్పున దాన్ని ఎక్వైరీ చేసి దాన్ని గవర్నమెంట్ రోడ్డుగా మార్చమని చెప్పి రికమెండ్ కూడా చేశాడు ఆర్డీఓ గారు రెండు వేల పద్నాలుగులో.
అంటే వాళ్ళు పద్నాలుగులోనే కొనుక్కున్నామని చెప్పడం ఒకటి, ఇరవై ఆరు నాడే గోడలు కట్టుకున్నాయని చెప్పడం ఒకటి, వాటి గురించి చెప్పడం ఇప్పుడు.
నా ప్రెస్ మీట్లో చైర్మన్ గారు, కమలేంద్ర గారు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. vidadala lakshmi narayana గారికి వచ్చే ముందు మూడు డాక్యుమెంట్లు, ఆయన తర్వాత మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి. రెండు వేల పదిలో ఈ డెబ్బై మూడు సెంట్లు ఫస్ట్ కొన్నది. ఈ రోజు కూడా వాళ్ళు గోడౌన్ కట్టుకున్నారు. దాని పక్కన ఉన్న రోడ్డును గురించి ఇప్పుడు వివాదం. ఆ ఆరు డాక్యుమెంట్లో సౌత్ రోడ్డు అనే ఉంటుంది. ఆరు డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఏమన్నా కానీ లింక్ డాక్యుమెంట్లు vidadala lakshmi narayana గారి దగ్గర ఆరిట్లో కూడా సౌత్ రోడ్డు అనే ఉంది. ఆయన వాళ్ళ కోడలు గారికి చేస్తా కూడా రోడ్డు అనే మెన్షన్ చేసి రోడ్డు చేశాడు. దాని తర్వాత రోడ్డుకు వచ్చేతలకి రెండు వేల పంతొమ్మిదిలో vidadala rajini గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఆరు నెలల తర్వాత దానిని కొను అంతే డిస్ప్యూట్ ల్యాండ్ పదహారు వన్ పదహారు బారు ఒకటిలో నూట యాభై సెంట్లు దాన్ని వన్ ఏగా మార్చి, అది డిస్ప్యూట్లో ఉన్నందువల్ల, అది రెడ్ లిస్ట్లో ఉన్నందువల్ల దాన్ని వన్ ఏగా మార్చి అంతేటి పద్మావతి గారి పేరు మీద అడంగలు ఎక్కించి దాన్ని లక్ష్మణ్ గారు పంతొమ్మిదిలో కొనుగోలు చేశారు. దాన్నే మళ్ళీ ఇరవై ఒకటిలో వాళ్ళ ద్వితీయ పుత్రుడైన రామచంద్ర ప్రసాద్కి గిఫ్ట్గా ఇచ్చాడు. రెండు వేల ఇరవై రెండులో రోడ్డు గోడ కట్టడం జరిగింది. అది రెండు వేల ఇరవై రెండు వరకు మాకు రాకపోకలు పేట నుంచి బస్సు వరకు. ఆ రోజు నుంచి ఆగిపోయినాయి రాకపోకలు.
ఇంకోటి ఇంకోటి కాగితాలు మోసం చేయించాము. శాటిలైట్ ఫోటోలు ఉంటాయి, ఇవాళ టెక్నాలజీ ఉందా?
శ్మశానం నేను కూడా పోయి అబ్బాయి కందకం చేస్తావు రోడ్డు కానీ రోడ్డు కింద వదిలిపెట్టి నువ్వు అనటం జరిగింది. జరిగినా అక్కడ జరిగిపోతా ఉంది. తర్వాత అన్నాడు, అయ్యా ఎవరు కొనబోతుంటే నాకు కూడా దోవలేదని చెప్పి నేను కొన్నాను, నాకు డబ్బులు ఇవ్వండి అన్నాడు. ఇస్తామని అన్నాం. మేమేం చేసామంటే మన మనుషులే కొన్నారు కదా, పరాయుడు కాకుండా పార్టీ వాడే కదా అందరినీ. దానికోసం ఏం చేసాం, ఒక ధైర్యంగా ఉన్నాం, మనం మన చేతిలో ఉందిలే అని. ఎందుకు ఏదో ఒకటి ఇస్తారు, రోడ్డు వేసేద్దాం, రూపాయి రేటు అనుకున్నాం. మేము కరోనా టైంలో సుబ్బారావుకి నాకు ఫోన్ చేస్తాడు. ఆ టైంలో ఎవరి దగ్గర డబ్బులు, మా దగ్గరే రూపాయి లేదు, సిగరెట్ కొనుక్కుంటాను కూడా పందా బాగుంటే వాడి వాడి ఇంటికి రాని అటు జరిగిపోయింది. జరిగిపోయినాక తర్వాత రోడ్డు కాడికి పోయాం, ఒక ఇరవై మంది కలిసి, ఆ రెడ్డి గారు సాయిబు కుర్రోళ్ళు మేము అందరం పోయాం. మాట్లాడదాం చేద్దామా అన్నాడు. అన్నాక రేపు మాట్లాడదాం అన్నాడు. రేపు రాండి అంటే పోయాడు రెడ్డి గారు ఓడిపోతే మేము అమ్మమయ్యా మా అబ్బాయి రాసేసాం అన్నాడు. అదేంటంటే ఇస్తా ఉన్నారు కదా అన్నాం. ఆ డబ్బులు ఇచ్చి కూడా అక్కాయి పేరు మీద ద్వారం కడతాం, అవకాశం చూడండి, పది మంది నడిచే దోవ అన్నాం. కంట స్తంభాలు ఎప్పుడెప్పుడు అప్పుడే వేసుకున్నాం, తలాకు లక్ష లక్షన్నర అయినాయి ఒక్కొక్కరికి. అది జరిగిపోయిన గోడ కడతాం మొదలుపెట్టాడు. గోడ కడతారు ఏంటంటే నా చోటు నేను కట్టుకుంటానయ్యా అన్నాడు. గోడ కట్టేటప్పుడు పునాది తీసేటప్పుడు కూడా ఒక ఇరవై మంది పోయాం. ఏందబ్బాయి అని, ఏంది నా చోటు నేను కొనుక్కున్నాను, మీరు వాడు బ్రాహ్మణుడు దాని మీద దౌర్జన్యం చేసేసారు, మీరు చోటు చోటు అది ఆడటం జరిగింది. ఇప్పుడు కాగితాలు చూస్తే అది రోడ్డు కింద ఉంది కదా, ఆర్డీఓ వచ్చిన కోర్టు
వాళ్ళ దస్తావేజుల్లో కూడా ఉండిద్ది.
ఏంది.